ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ముఖమండపంలో శ్రీ మహావిష్ణువు అలంకారంలో శ్రీవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాలలో భాగంగా తొలి రోజు స్వామి అమ్మవార్లను వధూవరులుగా అలంకరించారు. నిత్య కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక మండపం వద్దకు తొలుత స్వామివారి ఉత్సవమూర్తులను తీసుకువెళ్లారు. స్వర్ణ సింహాసనంపై కొలువుదీర్చి ప్రత్యేక పూలతో అలంకరించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. ఈవో త్రినాథరావు స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, అందరూ చేతులు పైకెత్తండి. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వజ్రమకుటధర.